నమస్కారం. నిన్నటి రోజున జేసీ ప్రభాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడైనటువంటి అనంత వెంకటరామరెడ్డి గారి మీద ఆయన విమర్శలు చేయడం, ఏ విధమైన అసభ్య వాక్యాలు మాట్లాడడం, దీని అందరినీ కూడా మనమందరం కూడా వైఎస్ఆర్సీపీ తరఫున మేమందరూ కూడా దీనికి తీవ్రంగా ఖండిస్తున్నాం. అన్న ప్రభాకర్ రెడ్డి గారన్నా, మీ భాష ఏమి? అనంత వెంకటరామరెడ్డి గారు ఏం మాట్లాడినారు? ప్రజల సమస్యలు ఏమున్నాయి? ప్రభుత్వ వైఫల్యాల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తుంటే మీరు ఎవరు మాట్లాడకూడదు, ప్రజల సమస్యలు ఉన్నా ఏమున్నా కూడా మీరు ఎటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, నోరు ఇప్పకూడదు అని చెప్తే ఏ విధంగా ఉందో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజ్యాంగం అని కూడా ఒకసారి మీరందరూ కూడా గమనించాలా. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత నుంచి దాదాపు ఆరు నెలలు కాబోతుంది. ఈ సిక్స్ మంత్స్లో ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీలన్నీ మేము నెరవేరుస్తామని చెప్పి ఈరోజు ఆరు నెలలైనా కూడా ప్రజల వైపు వీళ్ళు చూడకపోవడం, ప్రతిపక్షాలు అన్న తర్వాత ఖచ్చితంగా ప్రజల సమస్యలు ఉంటాయి, ప్రజల సమస్యలన్నీ కూడా ప్రతిపక్షాల దృష్టికి వెళ్తుంటాయి. ఆ నాయకులు అనే వాళ్ళనేవి కూడా ఖచ్చితంగా ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మాట్లాడడం జరుగుతుంది. కానీ నిన్న ప్రభాకర్ రెడ్డి గారు చూస్తే గిన ఏ విధంగా మాట్లాడుతున్నారు కూడా మనం ఒకసారి గమనించాలి. అరే ఉరే అనుకుంటా అసలు మేము భారత రాజ్యాంగం పాటిస్తున్నామా లేకపోతే రెడ్ బుక్ రాజ్యాంగం ఇక్కడ నడుస్తుందో కూడా ఒకసారి గమనించాలి. అన్న ప్రభాకర్ రెడ్డి అన్న గారు, నేను చాలా చిన్నోడు మీకన్నా, ఇది తాడిపత్రి కాదన్నా, ఇది అనంతపురం. ఇది మీరు చెప్పే మాటలు ఎప్పుడూ మీ కాలంలో ఉంటాయి. ఎట్లా అంటే అట్లా మాట్లాడితే గిన మీ కాలంలో విని ఊరికే ఉండే పరిస్థితులు ఉంటాయి. ఇక్కడ మేము నీతి నిజాయితీగా ఉన్నాం. ప్రజల సమస్యలు ఏమున్నాయో అవి మీకు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తున్నామే తప్ప మీరు నోటికి వచ్చినట్లు మాట్లాడితే కన్నా మేమైతే ఊరికే ఉండే పరిస్థితులు అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా అనంత వెంకటరామరెడ్డి గారి గురించి అనేక విమర్శలు చేశారు. నాలుగు సార్లు ఎమ్మెల్యే ఎంపీగా, ఒకసారి ఎమ్మెల్యేగా, గత యాభై సంవత్సరాలుగా వారి వారి ఫ్యామిలీ రాజకీయ పొలిటికల్ ఫ్యామిలీగా ఉండే విషయం కూడా మా అందరికీ తెలిసే. ఈరోజు తాడిపత్రిలో ఏ విధంగా మీరు ప్రతిసారి అధికారంలో వస్తున్నారు కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలుసు.
ప్రజల్ని భయపడి భయోభ్రాంతాలు చేసి అధికారంలో వస్తున్న విషయం విషయం కూడా అందరికీ తెలుసు. అదేవిధంగా అనంత వెంకటరామరెడ్డి గారిని చూసుకుంటే గత యాభై సంవత్సరాలుగా వాళ్ళ కుటుంబం ఏ విధంగా ప్రజలకి సేవలు చేసుకుంటా ఎక్కడ అక్రమాలు లేకుండా, దౌర్జన్యాలు లేకుండా, నీతి నిజాయితీగా ఉండే విషయం కూడా జిల్లాలో కాదు, ఉమ్మడి జిల్లాలో కాదు, రాష్ట్రంలో ఎవరినైనా కూడా ఎవరు ఎవరిని అడిగినా కూడా చెప్తారనే విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏం మాట్లాడినారైనా కేవలం రైతులు ఇబ్బంది పడుతున్నారు, కరువు ప్రాంతం ఇది, ఇన్సూరెన్స్ సబ్సిడీ గురించి కానివ్వండి, ప్రతి ఒక్కటి ప్ర ప్రజల యొక్క సమస్య ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తే మీరు ఏదో దాని గురించి సమాధానం ఇవ్వకుండా వ్యక్తిగతంగా మాట్లాడడం ఇది ఎంతవరకు సమంజసం అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు అనంతపురం వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు అనంత వెంకటరామరెడ్డి గారు ఇన్నేళ్ళు పొలిటికల్ కెరీర్లో ఉన్నారంటే ఆయన ఎంపీగా ఉన్నప్పుడు హంద్రీనీవా హంద్రీనీవా ప్రాజెక్ట్ తీసుకురావడం కానివ్వండి, రైతుల సంక్షేమం కోసం అభ్యున్నతి కోసం ఆయన కృషి చేసిన విషయం కానివ్వండి, ఈరోజు అనంతపురం నగరానికి నీళ్ళు వస్తున్నాయంటే కూడా ఆయన కృషి అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. గత ఫైవ్ ఇయర్స్లో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వెయ్యి కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేసినారంటే కూడా గత ముప్పై నలభై సంవత్సరాలు జరిగిన అభివృద్ధి కేవలం ఒక ఐదు సంవత్సరాలు చేసి చూపించిన ఘనత కూడా అనంత వెంకటరామరెడ్డి గారిని మీ అందరూ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు అతనిపైన అవినీతి చేశారు, అక్రమాలు చేశారు, దౌర్జన్యాలు చేస్తున్నారని చెప్పి అనంత వెంకటరామరెడ్డి గారి పైన మీరు మాట్లాడుతున్నారు. అలా చిన్న పిల్లోని అడిగినప్పుడు చెప్తారు. ప్రభాకర్ రెడ్డి గారి పైన అఫీషియల్గానే నూరు కేసులు ఉంటాయి, పోలీస్ రికార్డ్స్లో చూసుకుంటే కూడా వంద కేసుల పైన ఉంటాయి. కానీ అనంత వెంకటరామరెడ్డి గారి పైన ఒక ఒక కేసు అన్నా ఉందేమో మీరు చూపించండి. ఆయన గురించి మీరు మాట్లాడుతున్నారు ఈరోజు. ఏదో ఆరోపణలు అక్రమాలు చేసి దౌర్జ దౌర్జన్యాలు చేస్తున్నారని చెప్పి ఏదో బురద చల్లే మాటలు మాట్లాడితే ఎవరు నమ్మే పరిస్థితులు లేరు ఇక్కడ. అదేవిధంగా మా మున్సిపాలిటీ పైన కూడా మీరు మాట్లాడడం జరిగింది. డంప్ డంప్ యార్డ్ సంబంధించిన విషయం కూడా మీరు ఏదో చెప్పడం జరిగింది. అతను బినామీ బినామీకి వర్క్ ఆర్డర్ ఇచ్చారు, వర్క్ ఇచ్చినారని చెప్తున్నారు. అలా నోవస్ గ్రీన్ అని హైదరాబాద్ చెందిన కంపెనీకి వచ్చింది. స్టేట్ వైడ్ వాళ్ళు అనేక చోట్ల కూడా ఆ ప్రాజెక్ట్ని చేయడం జరిగింది. ఇరవై మూడు కోట్ల రూపాయలతో బయోమైనింగ్ ప్రాసెస్ ప్రాజెక్ట్ వస్తే అందులో ఇప్పటికీ మేము దాదాపుగా పది పన్నెండు కోట్ల రూపాయలు వాళ్ళకి చెల్లించడం జరిగింది. ఎవరో మీకు స్క్రిప్ట్ రాసి ఇచ్చిన వాళ్ళు కూడా సరిగ్గా డీటెయిల్గా ఇవ్వలేదన్నా ఇది కూడా సరిగ్గా ఇచ్చింటే బాగుంటుందని నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కటి కూడా మీరు కనుక్కొని మాట్లాడితే బాగుంటుంది, ఊరికే లేనిపోనని చెప్పడం ఇది కూడా మంచిది కానీ తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా నన్ను మేయర్ చేయడానికి ఐదు కోట్ల రూపాయలు తీసుకున్నానని చెప్తున్నాను.
నేనేమన్నా మీకు ఇచ్చినారా, నేను మీ ద్వారా ఆయనకి ఏమైనా ఇచ్చినారో ఒకసారి ఆధారం లేకుండా మీరు మాట్లాడితే దీన్ని కూడా నేను ఖండిస్తున్నాను, తెలియజేస్తున్నాను. అదేవిధంగా బళ్ళారి బైపాస్ నుంచి పంగల్ రోడ్ వరకు మూడు వందల కోట్ల రూపాయలతో నేషనల్ హైవేలో డబ్బులు తీసుకున్నారు, అవినీతి చేసినారని చెప్తున్నారు. మన కౌన్సిల్ మీటింగ్లో కూడా నేను కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారు కూడా దీనిపైన ఆరోపణలు చేస్తే నేను ఆ రోజు కూడా చెప్పడం జరిగింది, అన్న మీకు ఏమైనా ఆధారాలు ఉంటే మాట్లాడండి, మీదే ప్రభుత్వం ఉంది, ఎంక్వైరీ చేసుకోండి, ఆధారాలు ఉంటే ఖచ్చితంగా మాట్లాడండి, మేము దేనికైనా సిద్ధమని కూడా చెప్పడం జరిగింది. మీరు కూడా తెలియకోకున్నట్లు ఏదో మాట్లాడుతున్నారన్నా దీన్ని కూడా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. అదేవిధంగా ఐటీఐ స్థలం, ఈరోజు ఐటీఐ స్థలం కబ్జా కాకుండా ఉన్నట్లుందంటే కన్నా కేవలం అనంత వెంకటరామరెడ్డి గారితోనే కూడా నేను గట్టిగా చెప్తాను. ఈరోజు వాళ్ళు అక్కడ వాళ్ళు స్థానికంగా ఉండబట్టి దాదాపుగా యాభై సంవత్సరాలు అయింది. ఈరోజు ఒక్కటి కూడా ఏ ఒక్కరు కూడా అక్కడ ఎవరు కబ్జా కబ్జా కాకోకున్నట్లు ఉన్నారంటే కన్నా ఎవరు వచ్చినా కూడా వెంటనే పోలీసు వాళ్ళని పంపించి అదేందో కబ్జాకి గురవుతుంది దాన్ని చూడండి అని చెప్పి ఆపిన వ్యక్తి కూడా ఎవరు అంటే అనంత వెంకటరామరెడ్డి గారు. మీరు చూస్తే ఆయన కబ్జా చేస్తారని చెప్పి చెప్పడం జరుగుతుంది. అనేక విషయాలు నేను మాట్లాడకూడదనా, మీరు మాట్లాడే తీరైతే మాకు నచ్చలేదు. ఏది పడితే నోటికి అలా మాట్లాడుతున్నారు పెద్దవాళ్ళు, మీరు అనవసరంగా ఎలా పడితే అలా మాట్లాడితే కూడా మేము ఊరికే ఉండే పరిస్థితులు లేదు. ఏమైనా మాట్లాడుతున్నామంటే సబ్జెక్ట్ మాట్లాడుతున్నాం, మీరు మాట్లాడడానికి సమాధానం ఏంటి? మీరు వ్యక్తిగతంగా వచ్చి నోటికి వచ్చినట్లు మాట్లాడితే మేము వినే పరిస్థితుల్లో లేని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరో విషయం ఏమంటే వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడిగా ఆయనకి ఇచ్చినారంటున్నారు. అవును ఇస్తారు, జిల్లాలో ఆయన కేపబుల్ కాబట్టి నాలుగు సార్లు ఎంపీగా చేసినారు, ఒకసారి ఎమ్మెల్యేగా, యాభై ఏళ్ళ చరిత్ర ఉన్న వ్యక్తి కాబట్టి కేపబుల్ కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకి జిల్లా అధ్యక్షుడిగా ఇచ్చారు. మీరు ప్రభుత్వ వైఫల్యాన్ని మేము ఎత్తికొట్టి చూపిస్తా అంటే మీరు మాట్లాడకూడదంటే ఇది ఎక్కడైతుంది? మీరు దండికి మాట్లాడతారన్నా, ఎవరన్నా మాట్లాడితే మేము నాలుగుకి వస్తాము, ఇంకోసారి వేరే వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టకూడదు అని మీరు ఎన్ని ఏం చెప్పినా కూడా ఎవరు ప్రజలు ఎవరు నమ్మరు, కార్యకర్తలు ఎవరు భయపడే వాళ్ళు లేరు ఇక్కడ. మీరు ఏం ఏం చెప్పినా కూడా మేము ఖచ్చితంగా ప్ర ప్రజల వైపే ఉంటాం, ప్రజల సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లే విషయంలో కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదే ఇంకో విషయం కూడా అన్నారు, ఎమ్మెల్యేగా వచ్చి నువ్వు ఈసారి చాలా ఓట్లతో ఓడిపోయారని చెప్పారు. ఆయన ఎంపీగా ఉన్నప్పుడు కూడా మీ నియోజకవర్గం కన్నా మీ ఎమ్మెల్యే కన్నా ఎంపీగా ఉన్నప్పుడు ఆయన ఎంపీకే ఎక్కువ ఓట్లు కూడా వచ్చిన విషయాన్ని కూడా మీ అందరికీ కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాను నేను. అయినా ఏమప్పుడు అయినా ఏమైనట్టు కూడా పద్నాలుగు పదహైదు పాయింట్లతో మీరు ప్రెస్ నోట్ ఇచ్చ ఇవ్వడం జరిగింది నిన్న. ఇవే డంప్ యార్డ్ సంబంధించి కానివ్వండి, ఐటీఐ విషయం కానివ్వండి, అనేక విషయాలు మీరు పద్నాలుగు వందలు పదహైదు వందల పాయింట్లతో ప్రెస్ నోట్ ఇచ్చినా కూడా ఉమ్మడి జిల్లాలో కానివ్వండి రాష్ట్రంలో కూడా ప్రజలు ఎవరు నమ్మరు, ఎవరు ఎలాంటి వాళ్ళని కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రజల వైపు ప్రజలు ఏ విధంగా ఉన్నారు, అనంత వెంకటరామరెడ్డి గారి ఏ ఏ ఏ రకమైన మనిషి, ఆయన స్వార్థం ఎలా, ఆయన ఏ విధంగా ఉంటాడు, ఏ విధంగా బిహేవ్ చేస్తారని ప్రతి ఒక్కరికి తెలుసు. మీరు దాని గురించి ఎక్కువ ఇది చేయాల్సిన అవసరం లేదా. నేను ఒకటే చెప్పగలుచుకుంటున్నాను, మీ మాట తీరు మాకు నిజంగా చాలా బాగా అనిపించడం లేదు. దయచేసి మరోసారి మాట్లాడే ముందు మీరు చూసి మాట్లాడమని నేను తెలియజేస్తున్నాను.
అంటే చేశారు. అది కూడా మేయరు కార్పొరేటర్లే మాట్లాడారు దానిపైన అనేసి.
నేను నేను అదే చెప్తున్నా కదా, మేయర్ కార్పొరేటర్లు అంటే ఆ రోజు కొత్త ఎమ్మెల్యే గారు దగ్గుబాటి గారు వెంకట ప్రసాద్ గారు అన్నారు ఆ రోజు, ఇట్లా అవినీతి చేసినారు, అవినీతి ఆరోపణలు వస్తున్నాయని ఏంటంటే మొత్తం రికార్డెడ్గా ఉంది, మీరే ప్రభుత్వం ఉంది, అధికారంలో మీరే ఉన్నారు, తీసుకోండి అన్ని, దాన్ని తీసుకొని మీరే వెరిఫై చేసుకున్నాకే ఎంక్వైరీ ఏమని చూసి చెప్పండి చెప్పడం జరిగింది.
మేయర్ పోస్ట్ ఐదు కోట్లతో కొన్నారన్నాడు.
అదే ఆధారాలు ఉంటే చూపించండి అంటున్నారు కదా, అదే నేను ప్రభాకర్ రెడ్డి అన్న గారికి ఇచ్చి లేకపోతే మా వెంకటరామరెడ్డి గారికి ఇమ్మని ఏమని చెప్పినానో లేకపోతే ఎవరు చెప్పినారో నాకు అర్థం కాదు. దాని గురించి ఏమైనా ఆధారాలు ఉంటే చూపించండి. అది
ఆయన కేవలం వ్యక్తిగత దూషణలతోనే వ్యక్తిగతంగానే మాట్లాడాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక సీనియర్ పొలిటీషియన్ని ఆ రకంగా మాట్లాడడము. సో ఆయన ఏదో తాడిపత్రి వర్షన్లో మాట్లాడుకుంటూ వచ్చారు. సో దాన్ని రేపొద్దున ఆయన ఇంటిని ముట్టడిస్తాను, గేట్లు పగలగొడతాను. సో దాన్ని మీరు ఏ రకంగా రియాక్ట్ చేస్తారు?
అదే తాడిపత్రి అనుకుంటున్నారేమో, ఇది అనంతపురం. ఇది నీతి నిజాయితీగా ప్రజల సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకుపోతున్నాం. ఇక్కడ భారత రాజ్యాంగం జరగడం లేదు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత నుంచి ఏ విధంగా రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతుందో అదేవిధంగా కొనసాగిస్తున్న విషయం కూడా నేను తెలియజేస్తున్నాను.